హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను చాలా మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. మరి రెమెడీ చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా షేర్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేయడం వల్ల నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు ముందస్తుగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు చెప్పే మంచి రెమెడీ ఏంటంటే, చాలామంది అండి మాకు ఇళ్ళల్లో డబ్బులు నిలవట్లేదు, మాకు ఎందుకో ఎంత సంపాదించి కష్టపడినా సరే, మాకు ఎంత కష్టపడి సంపాదించినా మాకు రూపాయి ఇంట్లో ఉండట్లేదు, మాకు ఆర్థిక సమస్యలు తీరట్లేదని చాలామంది చాలా విధాలుగా అంటుంటారండి. మరి అలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు మనిషికి ఎవరికైనా బాధ వస్తుంది. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాం, పొద్దు నుంచి సాయంత్రం వరకు గుడ్డ సాగిరి చేస్తున్నామే, అయినా ఇంట్లో రూపాయి ఉండట్లేదు, ఎట్లా ఈ పరిస్థితిని అనుభవించాలి, ఇంకా కష్టపడమంటే ఇంకా ఎలా కష్టపడాలి, ఏంటి ఒకటి అయ్యేసరికి ఒకటి, ఇటు రెంట్ అయ్యేసరికి అటు పక్కన ఇంకేదో చిట్టీలు కట్టుకోవాలి, లేదా పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోవాలి, లేదా ఇంటి ఖర్చులు చూసుకోవాలి, లేకపోతే మధ్యలో ఏదైనా జబ్బు వస్తే దానికి చూసుకోవాలి. ఇలాగండి ఒక్క సమస్య తీరిందంటే ప్రతి మనిషికి ఇంకో సమస్య రెడీగా ఉంటుందండి. ఇలాంటి సమస్యల్ని ఎలా అధిగమించాలి? చాలామంది చాలా సమస్యలతోనండి బాధపడుతూనే ఉన్నారు. ఏ సమస్య తీరాలన్నా ప్రజెంట్ ఉన్న రోజుల్లోని డబ్బు మెయిన్ అండి. ఏ సమస్యకైనా సరే డబ్బే మెయిన్. ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక చదువు చదువుకోవాలన్నా, ఏం చేయాలన్నా, తినాలన్నా, ఉండాలన్నా, ఒక గృహము ఏర్పరచుకోవాలన్నా, ఒక ఇంట్లో నివసించి రెంట్ కట్టుకోవాలన్నా, దేనికైనా ఫ్రెండ్స్ డబ్బే ప్రధానం. డబ్బు లేనిది మనిషి జీవితం పొద్దున్న లేచిన కాంచి దైనందిక జీవితం మారట్లేదండి. ఎందుకంటే మనం పొద్దున్న లెగ్గానే ఏం చేస్తామో తెలుసా? చేతులైనా చూసుకుంటాం, లేదంటే లక్ష్మీదేవి పటాన్ని చూస్తాం, ఏ కుబేరుడి పటాన్నో చూసుకుంటాం. కారణం ఏంటి? అలా చూస్తే మా ఇంట్లో డబ్బు బాగా వస్తుంది, పొద్దున్న లేచి ఇలా చూడటం వల్ల మనకు ధన సంపాదన పెరుగుతుంది అని ఒక ఆశ. ప్రతి మనిషిలో ఒక చిన్న ఆశ ఉండటం వల్లే కదా అలా చూస్తుంటాము. మరి అలాంటి డబ్బును మనం సంపాదించాలి. సంపాదిస్తున్నాం, కష్టపడుతున్నాం, ప్రతి ఒక్కరు ఏదో జాబో పనో చేసుకుంటున్నారు, బట్ అయినా రూపాయి నిలవట్లేదు. మరి ఆ రూపాయి నిలవాలంటే మనం ఏం చేయాలి ఫ్రెండ్స్? ఏమీ కాదండి, నేను చేసిన చిన్ని చిన్ని రెమెడీలు కొన్ని చెప్తాను, ట్రిప్స్ అన్నీ అంటే ఇప్పుడు అవ్వదు, అవి కూడా డే బై డే మీకు వీలున్నప్పుడల్లా చెప్తూ ఉంటాను. ఏమీ లేదండి, ఒక దాల్చిన చెక్క తీసుకోండి మీరు. ఆ దాల్చిన చెక్క తీసుకొని దాన్ని మీరు పరసులో పెట్టుకోండి.
ఇలా మీరు పర్సులో పెట్టుకోవడం వల్ల ఎల్లప్పుడూ దాల్చిన చెక్కని మీకు మంచి ఆదాయం కలుగుతుంది. ఆ దాల్చిన చెక్క కూడా చక్కగా గుండ్రంగా ఉండేవి, ఇరపకుండా ముక్కలు చేయకుండా మనకి ఇంత వస్తాయి కదండి, అలాంటిది తీసుకోండి. తీసుకొని అది ఎప్పుడూ మీ పర్సులో ఉండేటట్టే చూసుకోండి. అదేవిధంగా డబ్బులండి, డబ్బులు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఫోన్పేలు గూగుల్ పేలు వచ్చేసినాయి, అంతా ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. బట్ మనకు బ్యాంక్లో ఉంటుంది, అకౌంట్లో ఉంటుంది, బట్ మన పర్సులో కూడా కొంత మనీ అనేది ఉంచుకోవాలి. 10, 20, 30, 100 ఇక మన ఇష్టం. కానీ మనీ లేకుండా అయితే పర్స్ ఖాళీగా ఉండకూడదు. ఇప్పుడున్న రోజుల్లో పర్సులు ఖాళీగా ఉంచుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా టక్కన ఫోన్పేలు గూగుల్ పేలు నొక్కేస్తున్నారు. అదేవిధంగా చిల్లరండి, ఆ చిల్లర్ని కూడా మీరు పర్సులో ఎంతో కొంత ఉంచుకోండి. అలా మీరు చిల్లర్ని పర్సులో ఉంచుకోవడం వల్ల కూడా ఆ గజ్జలు, ఆ సౌండ్ ఉంటుంది కదండి, ఆ గజ్జల సౌండ్ లాంటిది పర్సులోని టిక్కు టిక్కు టిక్కుమని. మరి లక్ష్మీదేవి రావాలంటే గజ్జల సౌండ్ వస్తే అబ్బా లక్ష్మీదేవి వచ్చేస్తుందని ఆడపిల్లలకి మరి పట్టీలు ఎందుకు కడతారు, లక్ష్మీదేవి కోసమే కదండి. అదే సౌండ్ మీ పర్సులో వస్తుంటే లక్ష్మీదేవి మీకు ఆకర్షించబడుతుందండి. ఆ విధంగా ఫైనాన్షియల్గా కూడా మీరు గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది. అదనంగా మనకు తెలియకుండానే ఏదో ఒక ఆపర్చునిటీ ముందుకు రావచ్చు. అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ ఏదో ఒక ఆపర్చునిటీ రూపంలో రావచ్చు. ఏదైనా కష్టపడి పనిచేయాల్సిందేనండి. ఇప్పుడు అదృష్టం ఇంకా బాగా మనిషికి అదృష్టం వెతుక్కుంటూ వచ్చిందంటే ఇప్పుడు లాటరీ 5 రూపాయలు పెట్టుకున్న లాటరీ కూడా తగలొచ్చు. ఇలా అండి ప్రతీదీ అండి మనం చేసే చిన్న చిన్న రెమెడీలు ఫాలో అవ్వాలి. అదేవిధంగా చాలామంది బయట నుంచి వచ్చి కాళ్ళు కడుక్కుండానే ఇళ్లల్లోకి వెళ్ళిపోతారు. కానీ అది మంచి పద్ధతి కదండి. కాళ్ళు కడుక్కోవాలంటే ఏ కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి కొంతమంది అంటారు. తప్పకుండా కడుక్కోవాలండి. ఎందుకంటే మనం బయట నుంచి వచ్చేటప్పుడు ఏం తొక్కొస్తున్నామో ఏంటో అందరినీ ముట్టుకొనే వస్తుంటాం. ఇప్పుడు మరి బయట ప్రపంచంలో అందరినీ టచ్, ఎక్కడో చోట బస్సులో ప్రయాణించేటప్పుడు, జాబులు చేసే చోట టచింగ్స్ అనేవి జరగకుండా ఉండవు. కావాలని టచింగ్ కాదులేండి, మనం పనిలో ఉన్నప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటుంటాము, ఫ్రెండ్స్ మధ్యలో కూర్చుంటుంటాము. మరి చెప్పలేం కదండి ఎవరిలోని ఏమేమి ఉన్నాయనేది మనం చెప్పలేం. సో అందుకని చిన్న చిన్ని పద్ధతులు పాటించడం వల్ల మన జీవితంలోని శ్రీ మహాలక్ష్మి అనేది తప్పకుండా కొలువు ఉంటుందండి. ఒక్కసారి మీరు ఈ దాల్చిన చెక్క రెమెడీని మాత్రం తప్పకుండా చేసి చూడండి. మీ పర్సులో పెట్టుకోండి. చక్క మీకు ధన ప్రవాహం ఎల్లప్పుడూ మీ అందే ఉంటుందండి. శ్రీ మహాలక్ష్మి మీకు తప్పకుండా తోడై ఉంటుంది. ఏదో ఒక ఆపర్చునిటీ రూపంలో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని కూడా ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.